హరి ఓం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. ఓం నమ శివాయ. భ్రమరాంబ రామలింగేశ్వర స్వామి దేవస్థానం, శృంగేరి పీఠం అండి, బ్రాహ్మణ బజార్ శివాలయం. ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా ప్రతిరోజు విశేషంగా మన దగ్గర ద్రవ్యాలతో అభిషేకం జరుగుతుంది. ప్రతిరోజు ఏదైతే ద్రవ్యంతో అభిషేకం, ఆ ద్రవ్యం స్వామివారి మీద చేసి సాయంత్రం దాకా ఉంచుతాం. మన దగ్గర అభిషేకము, కరణ అన్ని అన్నాభిషేకం, అన్న అమాభిషేకం, అమావాస్య రోజు అన్నాభిషేకం చేసిన ఆ ద్రవ్యం అంతా కూడా భక్తులకి ప్రసాదంగా పంచిపెడతాము. అదేవిధంగా సాయంత్రం పూట మా భక్తులచే లలితా పారాయణము, ఆ, ఆ, అదేవిధంగా సాయంత్రం మహిళలచే లలితా పారాయణం కార్యక్రమం జరుగుతాయండి. ఈ నెల రోజులు కూడా విశేషంగా రుద్రహోమం చేస్తాము. అదేవిధంగా అమావాస్య రోజు ఆ, చండీ హోమం కూడా. విధంగా రేపు పాడ్యమి, గౌరీ పాడ్యమి రోజు ఉదయం తొమ్మిది గంటలకు కుంకుమ పూజ, అదేవిధంగా అన్నదాన కార్యక్రమాలు జరుగుతాయండి.